ప్రతిపక్షాలు ఫ్రీ ఇసుకపై అడ్డుగోలుగా ఆరోపణలు చేయడం మూలంగానే ఫ్రీ ఇసుక బంద్ అయిందంటూ శుక్రవారం రామగుండం నియోజకవర్గంలోని ట్రాక్టర్ యాజమానులు ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు. గోదావరిఖనిలోని ట్రాక్టర్ అసోసియేషన్ కార్యాలయం నుండి ట్రాక్టర్లతో ర్యాలీగా వెళ్తూ నిరసన చేపట్టారు. ఈ ర్యాలీ కని చౌరస్తా మీదుగా ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకుని అక్కడ నుండి తిరిగి కని చౌరస్తా మీదుగా గోదావరిఖని ట్రాక్టర్ అసోసియేషన్ కార్యాలయం వరకు కొనసాగించారు. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని ఎన్టీపీసీ రామగుండంకు చెందిన ట్రాక్టర్ అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ రామగుండంలో గత రెండు సంవత్సరాలుగా రామగుండం ఎమ్మెల్యే తీసుకువచ్చిన ఫ్రీ ఇసుక పాలసీ మూలంగా ట్రాక్టర్ యజమానుల బతుకు బాగుపడ్డాయని, కానీ కొందరు ప్రతిపక్ష నాయకులు ఇసుకలో వందల కోట్లు తిన్నట్లు తమపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎమ్మెల్యేపై బురద చల్లే ఆరోపణలు చేయడంతో ఫ్రీ ఇసుక పాలసీ బంద్ చేయడం జరుగుతుందని ఆరోపించారు. ప్రతిపక్షాలు ఇలాంటి ఆరోపణలు చేసి తమ ట్రాక్టర్ యజమానుల కూలీల బతుకులపై కొట్టే ప్రయత్నాలను మానుకోవాలని డిమాండ్ చేశారు. రామగుండం ఎమ్మెల్యే తమ పట్ల సానుకూలంగా వ్యవహరించి మళ్లీ ఫ్రీ ఇసుకను ఇవ్వాలని కోరారు.
గోదావరిఖని ఎన్టీపీసీ రామగుండం ట్రాక్టర్ యజమానులైన మేము గత కొద్ది రోజుల నుండి అనేక ఇబ్బందులకు గురవు గురవుతున్నాము. దీనికి కారణం ఏమిటంటే ప్రతిపక్ష నాయకులు ఏదో ఈ ఇసుకల ఏదో మేము వందల కోట్లు సంపాదిస్తున్నామని ప్రతిసారి ఎమ్మెల్యే గారు ఈయన బురద చల్లుతున్నారు. ఈ ఈ బురదల కార్యక్రమంలో మాకు ఉపాధి కోల్పోయి మేము ఇలా రోజుల పడ్డాము, రో రోడ్డు మీద పడ్డాము. దయచేసి మీరు మా ట్రాక్టర్ల జోలికి రాకుండా ఎప్పుడు కానీ ఈ ప్రతిపక్షం నాయకులు ఎమ్మెల్యే గారితోని ఈ ఇసుక పైసలు తింటున్నారని, మట్టి పైసలు మట్టి పైసలు తింటున్నారని పదే పదే అనడం వల్ల ఈరోజు ఇసుక బంద్ అయింది. కావున ఎప్పుడు మా జోలికి ట్రాక్టర్ల పైకి రాకుండా ఎప్పటిలాగే మాకు మాకు ఏదైతే హామీ ఇచ్చినారో గత రెండు సంవత్సరాల ముందు ఎమ్మెల్యే గారు మీకు ఫ్రీ ఇసుక ఫ్రీ మట్టి ఇస్తానని వాగ్దానం చేసినట్టుగానే ఆ ఎమ్మెల్యే గారు మాకు ఇప్పుడు ఫ్రీ ఇసుక గత కొద్ది రోజుల నుండి ఇచ్చినాడు. దీనికి ప్రతిపక్ష నాయకులు ఊరికే ఇసుకలు ఏదో దండుకుంటున్నారు అనడం వల్ల ఈరోజు మేము రోడ్డున పడ్డాము. దయచేసి ఎప్పటి మాదిరిగానే మమ్మల్ని కాపాడవలసిన ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం కోసం ఎమ్మెల్యే గారిని అర్థించడం జరుగుతున్నది. గతంలో కొద్ది కాలం కింద ఈ యొక్క ఈ యొక్క పాలసీని అమలు చేసిండ్రు, మాకు మా బ్రతుకులకు ఊరట కల్పించిండ్రు. అదేవిధంగా మళ్ళీ ఈ ఇసుక పాలసీని ప్రతిపక్షాల ఒత్తిడితోని ఆపడం జరిగింది. ఆ అటువంటి సమస్యను తక్షణమే తీర్చి మా యొక్క ఉచిత ఇసుక పాలసీని మాకు అమలు చేయడం కోసం ఈరోజు ఈ ర్యాలీగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఇసుకను ఫ్రీ ఇసుక అంటే గోదావరి నుండి ఉన్న ఇసుక ఇరవై ఐదు వందల మూడు వేల రూపాయలు ఉన్న ఇసుకను ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత స్థానిక ప్రజల కోసము వెయ్యి రూపాయలకు పన్నెండు వందలకు వచ్చే విధంగా తను సహాయం చేసి ఇవ్వడం జరిగింది. అట్లాంటి ఇసుకను కొందరు ప్రతిపక్ష నాయకులు ఈ ఇసుక ఎటో పక్కదారి పడుతుందని అవాకులు చెవాకులు పేలి అన్ని అబద్ధాలు చెప్పడం వలన తనకు చెడ్డ పేరు వస్తుందని చూసి అధికారులు బంద్ పెట్టడం జరిగింది. ఇట్టి ఇసుకను దయచేసి పేద ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా మరియు ఒక ట్రాక్టర్ మీద నలుగురు లేబరు, ఒక ఓనరు, ఒక డ్రైవరు పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఉపాధి కల్పించడం కోసం ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఇప్పించినారు. అందరు దానికి గాను ఎమ్మెల్యే గారికి, ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు వీరందరి మాటలు పట్టించుకోకుండా దయచేసి మాకు మళ్ళీ ఫ్రీ ఇసుక పాలసీ పాలసీని పునరుద్ధరించి లోకల్ డెవలప్మెంట్ పనులకు కానీ ఇక్కడి స్థానిక అవసరాలకు కానీ తక్కువ రేటుకు ఇసుక వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు సహాయం చేసి పుణ్యం కట్టుకోవాలని మేమందరము ట్రాక్టర్ అసోసియేషన్ సభ్యులు అందరం నమస్కరించి చెప్పుకుంటున్నాం.
కావున మాకు రామగుండం ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో ఇన్ని రోజుల నుండి మేము ఫ్రీ ఇసుక పాలసీని నడుపుతున్నాము. ఒక ట్రాక్టర్ మీద నలుగురు లేబరు, ఒక ఓనరు, ఒక డ్రైవరు, ఒక ఫైనాన్స్, అంటే ఏడు కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నాము. కాబట్టి ఈ మా ఏడు కుటుంబాలకు జీవనోపాధి కల్పించాలని ఎమ్మెల్యే గారికి నమస్కరించి.
ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు దేవేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ధరణి వేణుగోపాల్, వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల పోషం, ఆరేపల్లి హరీష్, శివకుమార్, గొడుగు శ్రీను, సంపత్ చౌదరి, దారంగుల కుమార్, ప్రతాప్రావు, ఎస్ బాబు, కుమ్మరి ఒద్దేలు, రాజిరెడ్డి, రవీందర్ రెడ్డి, సంపత్ రెడ్డి, రమేష్, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.